నారాయణస్య అచింత్య పరిమిత శక్తాభ్యమానస్య మహాజలోక మధ్యే పరిభ్రమమాణానామనేక కోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యాపస్తేజో వాయురైరావృతేష్మిన్ మహతి.
ఇప్పుడు స్వామివారి పాద ప్రక్షాళన అయిన తర్వాత కన్యాదానం జరుగుతుంది. ఇక్కడ చదవవలసినటువంటి మంత్రం ఏంటంటే మహాసంకల్పం. ఈ మహాసంకల్పాన్ని ఇక్కడ చదవడం జరుగుతుంది కాబట్టి కొంచెం శ్రద్ధగా వినండి. దాని యొక్క అర్థం గతంలో అధ అనంత వీర్యస్య భగవతో మహాపురుషస్య శ్రీమదాది నారాయణస్య అచింత్యా పరిమిత శక్త్యా భ్రియమాణస్య మహాజలోకస్య మధ్యే పరిభ్రమమాణానాం అనేక కోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్త్యా వ్యక్త మహదహంకార పృథివ్యప్తేజో వాయువ్యాకాశధ్యావరణై ఆవృతే అస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోః మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మ వరాహ వైష్ణవానంత నాగశేతక్షకాష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకానాం ఉపరితలే భూర్లోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక మితిలోక సప్తలోకానాం అధోభాగే చక్రవాల శైల మధ్యగత మహాసుమేరో సహస్ర శిఖరానువర్తని మహానాళాయమాన ఫణి సహస్రఫణామణి మండల మండితే అమరావతి అంభోవతి సిద్ధవతి సాధ్య
అయినటువంటి ఆ యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి వరాయ అని చెబుతున్నారండి. కాబట్టి ఇవన్నీ కూడా మా అబ్బాయి తాలూకా క్వాలిఫికేషన్స్ ఇవన్నీ మనం ఎలా అయితే చెబుతామో ఈ విధంగా మా అబ్బాయి ఇలా చదువుకున్నాడు, ఫలానా చోట ఉంటున్నాడు, ఫలానా చోట ఫలానా ఉద్యోగమో వ్యాపారమో వగేరా చేస్తున్నాడని మనం ఎలాగైతే చెబుతామో అలాగే స్వామివారి తరపు ఈ విధంగా ఆయన తాలూకా క్వాలిఫికేషన్స్ అన్ని చెబుతున్నారన్నమాట. అది అయితే ఇప్పుడు అమ్మవారి తాలూకా క్వాలిఫికేషన్స్ ఏమిటి, అమ్మగారి తాలూకా వారి పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి అనేటువంటిది ఒకసారి మనం చెప్తానండి. బ్రాహ్మణేభ్య శుభం భవతు. చతుర్వేదాధ్యాయినీం సౌభాగ్య విశ్వంభరీం నిరాకార సాకార చతుర్విధ ప్రకృతి స్వరూపిణీం స్వరూప త్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవస్య విశ్వంభర శర్మణో నప్త్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. చతుర్వేదాధ్యాయినీం సౌభాగ్య విశ్వంభరీం నిరాకార సాకార చతుర్విధాకృతి స్వరూప త్రయారుషేయ ప్రవరాన్విత రత్నాకర శర్మణ పౌత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. చతుర్వేదాధ్యాయినీం సౌభాగ్య విశ్వంభరీం నిరాకార సాకార చిరచిత్ర ప్రకృతి స్వరూప ప్రత్యత్రయారుషేయ ప్రవరాన్విత. మరి గోత్రాలు వారు ఒకసారి అలా మనసులో తలుచుకోండి అమ్మా. అందరూ కూడా ఎవరి గోత్రాలు వాళ్ళు మనసులో తెలుసుకోండి. గోత్రాలు పేర్లు అన్ని కూడా ఒకసారి మనసులో తెలుసుకోండి. అందరూ కూడాను ఎవరి గోత్రం పేర్లు వాళ్ళు అలా మనసులో తెలుసుకోండి. ఏకైక బాలిభాగవశ్య కర్యమేణ సర్వరా శవకర్షణ సంహిత కాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం తిలై సూర్యమండల పర్యంతం కృతరాశేర్వర్షం సహస్రావసానే ఏకైక తిలాపకర్షక్రమేణ సర్వరాశవకర్షణ సంహిత కాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం మాసే ధ్రువమండల పర్యంతం కృతరాశేర్వర్షం చ యవై చంద్రమండల పర్యంతం కృశరాశేర్వర్షం సహస్రావసానే ఏకైక యవాపకర్షక్రమేణ సర్వరాశవకర్షణ సంహిత కాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం త్రిగుణే కృతాగ్నిష్ఠోమ అతిరాత్ర శాంతపన రాజసేయ వాజపేయ అశ్వమేధాది శతకృతు పుణ్యఫలా అవాప్తి సిద్ధ్యర్థం స ఆలంకృత స హిరణ్యోదక స కన్యాదానమహం కరిష్యే.
ఇప్పుడు అమ్మాయి తరపు వాళ్ళు అటువైపు వాళ్ళిద్దరు దంపతులు అమ్మాయి తరపు వాళ్ళు, ఇటువైపు ఏమో ఈ ముగ్గురు దంపతులు కూడా అబ్బాయి తరపు వాళ్ళు. అంటే అబ్బాయి తరపు వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు, అమ్మాయి తరపు వాళ్ళు ఇద్దరే కాబట్టి వాళ్ళిద్దరు సరిపోయారు. శ్రీదేవి భూదేవి అమ్మవార్లని కన్యాదానంగా ఈ యొక్క స్వామివారి యొక్క బంధువులు, స్వామివారి యొక్క మానసిక తల్లిదండ్రులు తీసుకుంటున్నారు కాబట్టి ఒకసారి అది అలాగ వీక్షించండి. ఓం అయ్యా పాలు వేయండి, స్వామివారి పాదాలు పడాలి. ఆ పాలు ఆ దగ్గర పెట్టమనండి, కింద కింద పెట్టండి సార్, కిందకి పెట్టండి. ఆ పాలు వేయండి. అయ్యా కూర్చోవద్దు, లేవండి. అదే ఓం సాలంకృత సహిరణ్యోదక
కన్యాదానమహం కరిష్యే.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం ఇచ్చండి, చంద్రబలం తదేవ వాళ్ళకి ఇవ్వండి ఆ దంపతులకి.
నమోస్తునంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్ష శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సమస్తకోటియుగధారిణే నమః. సాక్షాత్తుగా ఆ యొక్క స్వామివారి పాదాలనే మనం ప్రక్షాళన చేస్తున్నట్టుగా భావన చేయాలండి. అది ఓం
ఇది ఇచ్చేయండి. అయ్యా ఒకసారి భజంత్రీలు వాయించండి.
కేతురుషతామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయంత చంద్రమాస్త్రది దీర్ఘమాయుః నవో నవో భవతి జాయమానోऽह्నాం కేతుః సామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయంత చంద్రమాస్త్రది దీర్ఘమాయుః ఆప ఇందంతు జీవసే దీర్ఘాయుత్వాయ వర్చసే యస్వాహనామన్యమానో మధ్యమధ్యో జోహవీవి జాతవేదో యశో అస్మాసు దేహి ప్రజాభిరగ్నేమృతమస్య యస్మై స్వకం సుకృతే జాతవేదో లోకమగ్రే గ్రోమస్యోనం అశ్వినకం సముద్రణం వీరమన్యం గోమంతకం. నవో నవో భవతి జాయమాన పట్లేండమ్మా. కన్యాం కనక సంపన్నాం కనకాభరణేద్యుతాం దాస్యామి నమదాస్యామి బ్రహ్మలోకే జిగీషయా. తత్వాయామి బ్రహ్మణా వందమాన ప్రవాసాస్తే యజమానः వృత్తే నమోऽस्तुనంతాయ సహస్రమూర్తయే సహస్రబాలాకిహిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సమస్తకోటియుగధారిణే నమః. దధిఘృతమిదశగో సృజ్య మధువాచ దధిమతికృతమోదర.
కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ
సావధాన.
శుభలగ్నో సావధాన.
శ్రీ లక్ష్మీనారాయణ సావధాన. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షకహేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షకహేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షకహేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు.
ఆదాశిరోదబాహవే సమస్తనామ్నే పురుషాయ శాశ్వతే సమస్తకోటియుగధారిణే నమః. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం త్వాం దాస్యామి తవ దాస్యామి బ్రహ్మలోకే జిగీషయా. ఓం సుమంగళీరియం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యేరస్వాయాధాస్తం విపరేతన. एवं वस्त्राणि पीवसावसादेवो रच्छिद्रामन्तवोह सर्गाः अवातिरतमटदान विश्वर्तेन मित्रावरुणाच तीर्थे सुमङ्गलीरियं वधूरिमाकं समेत पश्यतां सौभा विपरेतना।
చాలు.
గోవింద.
వాళ్ళకి ఒకసారి అక్షంతలు వేసాను సార్, ఒకసారి ఆశీర్వాదం చేశాను వాళ్ళకి. అలా వేసాను, వాళ్ళ మీద అక్షంతలు వేసాను. అఖండ విద్య సరస్వతి కటాక్ష ప్రాప్తిరస్తు. అఖండ విద్య, అఖండ మేధ, అఖండ జ్ఞాన ప్రాప్తిరస్తు. మహాసరస్వతి అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు.
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి దేవతా సంపూర్ణానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
లవకుశ సహిత సీతారామచంద్ర లక్ష్మణ సమేత అభయాంజనేయ స్వామి దేవత పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు.
సమస్త
భవతి.